నువ్వులు ఆంగ్ల భాష సెసమి, సంస్కృతం తిలలు ఒక రకమైన నూనె గింజలు. నువ్వులు సెసమం ప్రజాతికి చెందిన ఒక పుష్పించే మొక్క. దీని అడవి బంధువులు అనేకం ఆఫ్రికాలోనూ, కొంత స్వల్ప సంఖ్యలో భారతదేశంలోనూ కనిపిస్తాయి. కాని సాగు జాతి నువ్వులు భారతదేశంలోనే పుట్టినట్లు శాస్త్రవేత్తలు తీర్మానించేరు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉష్ణమండల ప్రాంతాల్లో సహజసిద్ధంగా విస్తృతంగా పెరుగుతుంది. ఈ మొక్కల కాయలలోపల ఉన్న గింజల నుండి వచ్చే ఖాద్య తైలాలకి ప్రపంచవ్యాప్తంగా మంచి గిరాకీ ఉంది. నువ్వుల ప్రపంచ ఉత్పత్తి స ష రెండు వేల పదహారులో ఆరు పాయింట్ ఒకటి మిలియను టన్నులని ఒక అంచనా ఉంది. నువ్వుల పంటకి మూడు వేలు సంవత్సరాల చరిత్ర ఉంది. నువ్వులలోని అనేక జాతులు ఆఫ్రికా అటవీ ప్రాంతాలలో ఉన్నాయి. సేద్యానికి అనుకూలమైన రకం నువ్వులు భారతదేశంలో వృద్ధి చెందాయి. ఎక్కువ ఉష్ణోగ్రత గల ప్రాంతాలలోనూ అనావృష్టి వంటి పరిస్థితులకు కూడా తట్టుకోగల సామర్థ్యం ఈ నువ్వుల మొక్కలకు ఉంది. తెలుగు మాట నువ్వులని సంస్కృతంలో తిలలు అంటారు. ఈ తిలలులోంచి వచ్చిన మాటే తైలం. ఇంగ్లీషు మాట సిసమి లేటిన్లోని సేసమం నుండి వచ్చింది. లేటిన్ మాట అరబ్బీ మాట సెంసెం నుండి వచ్చింది. అరబ్బీలో సెంసెం అంటే ద్రవరూపంలో ఉన్న కొవ్వు అని అర్థం. చమురు గింజలలో అత్యధిక చమురు దిగుబడిని ఇచ్చేవి నువ్వులు. వీటికి ఒక రకమైన ఆకర్షణీయమైన షాడబంతో పాటు వగరు రుచి ఉండడం వల్ల ఇవి ప్రపంచవ్యాప్తంగా వంటకాల్లో ముఖ్యాంశంగా ఉంటున్నాయి. కాని నువ్వులు కొంతమందిలో నోటిపూత వంటి ఎలర్జీని కలుగజేస్తాయి కనుక వీటిని అప్రమత్తతతో వాడాలి. ప్రపంచంలో నువ్వు గింజల ఎగుమతిలో భారతదేశానిది అగ్రస్థానం. రెండు వేల పదమూడులో నువ్వులు విత్తనాలు అతిపెద్ద నిర్మాత మయన్మార్ ఉంది. రెండు వేల పదమూడు నువ్వులు విత్తనాలు గురించి నాలుగు పాయింట్ ఎనిమిది మిలియన్ మెట్రిక్ టన్నుల సాగు చేసేవారు. జపాన్ అతిపెద్ద దిగుమతిదారుగా ఉంది. నువ్వు కాయలు, లోపల గింజలు. నువ్వు గింజలు నూగుతో గుళికలా ఉన్న కాయలో ఉంటాయి. ఈ గుళిక కాయలు అడ్డుకోతలో దీర్ఘ చతురస్రాకారంలో ఉంటాయి. బొమ్మ చూడండి. నువ్వులు విత్తనాలు చిన్నవి. వీటి పరిమాణం, ఆకృతి, రంగులు ఇప్పుడు తెలిసిన అనేక వేల రకాలుగా ఉన్నాయి. సాధారణంగా విత్తనాలు విస్తృత రెండు మిల్లీమీటర్లు, మందపాటి ఒక మిల్లీమీటరు, దీర్ఘ మూడుకు నాలుగు మిల్లీమీటర్లు. విత్తనాలు వ్యతిరేక చివరిలో కంటే కొద్దిగా అండాకారమైన విత్తనం. సాగు నువ్వుల కారణంగా దాని విస్తృతమైన వేరు వ్యవస్థ చాలా కరువు తట్టుకుంటాయి. అంకురోత్పత్తి ప్రారంభ వృద్ధి కోసం తగినంత తేమ అవసరం. పంట కరువు, అలాగే అదనపు నీటి ఉనికిని నిలిచి ఉంటుంది. దిగుబడి గాని పరిస్థితులు గణనీయంగా తక్కువ. నాటడం పుష్పించే ప్రభావం దిగుబడి ముందు తేమ స్థాయిలు. నువ్వులు ఎక్కువ వాణిజ్య సాగు నీటి అసహనంతో ఉంటాయి. చివరి దశలో వర్షపాతం పెరుగుదల కంపిస్తుంది, అధిక పంట పొడిగిస్తుంది. గాలి కూడా పంట సమయంలో బ్రద్దలై కారణమవుతుంది. పుష్పించే దీక్షా కాంతి పరివర్తన కాలం నువ్వులు సున్నితంగా ఉంటుంది. కాంతి పరివర్తన కాలం ప్రభావాలు నువ్వుల గింజ చమురు కలిగి ఉంటుంది. కాంతి పరివర్తన కాలం చమురు పెరుగుతుంది. గింజ చమురు కంటెంట్ దాని పోషకాలు విలోమానుపాతంలో ఉంటుంది. నువ్వు ఒక చిన్న విత్తనం నుండి ఇది చిన్న విత్తనం గింజ చుట్టూ వాయు కదలికను చేస్తుంది, ఎందుకంటే పంట తర్వాత దీనిని పొడిగా ఉంచాలి.
అందువలన విత్తనాలు సాధ్యమైనంత పొడి వంటి గానీ లేదా ఆరు శాతం తేమ లేదా తక్కువ వద్ద నిల్వ చేయాలి. సీడ్ చాలా తేమ ఉంటే అది త్వరగా అప్ వేడి తీసుకుంటుంది. ఇది పులిసిపోయినట్టు తయారవుతుంది. పండించిన తర్వాత విత్తనాలు సాధారణంగా శుభ్రం చేసి ఉంటాయి. కొన్ని దేశాల్లో వారు ఖచ్చితమైన రంగు నిర్ధారించడానికి బయటకు తిరస్కరిస్తుంది ఒక ఎలక్ట్రానిక్ రంగు సార్టింగ్ యంత్రం నుండి పంపించడం జరుగుతుంది. స్థిరమైన రూపాన్ని నువ్వు గింజలు వినియోగదారుల ద్వారా మంచి నాణ్యత ఉంటుంది. పరిపక్వత విత్తనాలు తొలగించబడ్డాయి చమురు ఉత్పత్తి కోసం ఉపయోగిస్తారు. ఉపయోగాలు: నువ్వు గింజల నుండి నువ్వుల నూనె తీస్తారు. ఈ నూనెను చాలా వంటలలో ఉపయోగిస్తారు. నువ్వులు దంచి తీయని చిమ్మిలి, వేయించి నువ్వుండలు మొదలైన మిఠాయిలు తయారు చేస్తారు. నువ్వులను వేయించి వివిధ వంటకాలలో, కూరలలో పచ్చడిగా వాడతారు. దీనిని నువ్వుల పొడిగా చేసి ఇడ్లీ మొదలైన వాటితో కలిపి తింటారు. నువ్వులను భారతీయులు శ్రాద్ధ కర్మలలో వాడతారు. నువ్వులలోని మెగ్నీషియం క్యాన్సర్ వ్యతిరేక లక్షణాలు కలిగి ఉంటుంది. నువ్వులలో ఉండే జింక్ ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. నువ్వులు ఒమేగా మైనస్ మూడు, ఒమేగా మైనస్ ఆరు, ఒమేగా మైనస్ తొమ్మిది ఆమ్లాలని కలిగి ఉండి జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. నువ్వుల సాగు. తెల్లని నువ్వు గింజలు. ఖరీఫ్, రబీ రెండు సీజనులలో నువ్వుల పంటను సాగు చేస్తారు. ఖరీఫ్లో ఎక్కువగా సాగు చేస్తారు. ఖరీఫ్లో సాగు చేసిన పంట దిగుబడి అక్టోబరులో, రబీలో సాగు చేసిన జనవరిలో దిగుబడి వస్తుంది. ఎక్కువ వర్షాధార పంటగా సాగు చేస్తారు. ఖరీఫ్ సీజను అయితే జూన్, జూలైలో, రబీ అయితే అక్టోబరు, నవంబరులో విత్తడం మొదలు పెడతారు. పంట సాగుకు ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత అనుకూలం. క్షారలక్షణాలున్న తేలికపాటి ఇసుక నేలలు వ్యవసాయ భూములలో ఈ పంట బాగా దిగుబడి ఇచ్చును. నువ్వుల మొక్క తల్లివేరు కలిగియుండి రెండు నుండి ఐదు అడుగుల ఎత్తు పెరుగుతుంది. కొమ్మలు ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో నువ్వుల పంటను జొన్నలు, వేరుశనగ, ప్రత్తి వంటి పంటలతో కలిపి మిశ్రమ పంటగా సాగు చేస్తారు. విత్తటానికి నెల రోజుల ముందే ఇరవై నుండి ఇరవై ఐదు టన్నుల కాంపోస్ట్ ఎరువు, సేంద్రియ ఎరువును హెక్టరుకు పొలమంతట కలిసే కలియదున్నుతారు. కనీసం యాభై మీ మీ వాన పడిన తరువాత విత్తడం మొదలు పెడతారు. సాలుకు సాలుకు వరుస మధ్య దూరం నలభై ఐదు సెం మీ. సాలులోని మొక్కల మధ్య దూరం పదిహేను సెం మీ వచ్చేలా నువ్వులను విత్తవలెను. నేల లోపల రెండు నుండి మూడు సెం మీ లోతులో ఉండేలా విత్తాలి. పంటకు పంటకాలం మొత్తం మీద ముప్పైకి జిల నత్రజని, అరవై కే జి ల భాస్వరం, ఇరవై కే జి ల పొటాషియం రసాయనిక ఎరువులను వాడాలి. పొటాషియం, భాస్వరంలను ఒకేసారి విత్తనాలు విత్తితకు ముందు చల్లాలి. నత్రజనిని మాత్రం మూడు దఫాలుగా, మొదటి మూడో వంతు విత్తనం విత్తేటప్పుడు, రెండో దఫా విత్తిన ముప్పై రోజులకు, మూడో దఫా విత్తిన నలభై రోజులకు వేయాలి. పంటకాలంలో పైరుకు నీరు పెట్టాలి. పైరుకు నీరు మొదటిసారి విత్తిన ఇరవై నుండి ముప్పై రోజులకు, రెండోసారి పైరుపూతకు వచ్చే సమయానికి నలభై ఐదు నుండి యాభై రోజులు, తరువాత కాయకాచే సమయంలో అరవై ఐదు నుండి డెబ్బై పెట్టాలి.
ఆకులు, కాయలు పసుపు రంగుకు రాగానే కోర్చెయ్యలి. కాయ పూర్తిగా ఎండు వరకు వదిలివేసిన కాయ పగిలి నువ్వులు రాలిపోతాయి. ఒక కాయలో అరవై నుండి వంద నువ్వులు ఉండును.
అందువలన కాయ పసుపు రంగుకు వచ్చి కొద్ది పచ్చిగా ఉన్నప్పుడే కోర్చేసి కంకులను చిన్న చిన్న కట్టలుగా కట్టి కాయలున్న భాగంపైకి ఉండేలా శుభ్రంగా ఉన్న కళ్లంలో ఆరబెడతారు.
ఆరిన కాయలున్న కట్టలు చేతులతో కళ్లం నేల మీద కాని లేదా వస్త్రాన్ని పరచి దాని మీద కొట్టి నువ్వులను నూర్చెదరు. మిగతా పంటలతో పోల్చిన నువ్వుల దిగుబడి తక్కువగా ఉంటుంది.
తతిమా నూనె గింజల దిగుబడి ఒకటి పాయింట్ సున్నా నుండి రెండు పాయింట్ సున్నా టన్నులు హెక్టరుకు ఉండగా నువ్వులు సున్నా పాయింట్ మూడు ఐదు నుండి పాయింట్ సున్నా నాలుగు టన్నులు మాత్రమే వచ్చును.
నూనెను తీసిన నువ్వుల పిండిని పశువుదానాగా, కోళ్లమేతలో వాడెదరు. నువ్వుల నుండి ఎక్స్పెల్లరు అనే యంత్రాల ద్వారా తీస్తారు. ఎక్స్పెల్లరు నుండి వచ్చు తెలగపిండిలో ఆరు నుండి ఎనిమిది శాతం వరకు నూనె మిగిలి ఉంటుంది. ఆయిల్ కేకు నుండి సాల్వెంట్ ఎక్స్ట్రాక్షన్ పద్ధతిలో సంగ్రహిస్తారు. సాల్వెంట్ ఎక్స్ట్రాక్షన్ వలన ఆయిల్ కేకులోని మొత్తం నూనెను తీయడం జరుగుతుంది. తెల్ల నువ్వులు ఉత్పత్తి. నువ్వులు ఉండలు. నువ్వుల ఎక్కువగా పండించే దేశాలు India, China, Myanmar, Sudan, Uganda, Ethiopia, Nigeria. ఇండియాలో నువ్వులను సాగు చేయు రాష్ట్రాలు గుజరాత్, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, రాజస్థాన్, మధ్యప్రదేశ్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర. నువ్వు పొడి. నువ్వు పొడి. తెల్ల నువ్వులు నూనె లేకుండా దోరగా వేయించుకోవాలి. ఆ నువ్వులు వేగుతుండగానే వాటికి సరిపడా ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. వీటిని చల్లార్చి మిక్సీ జార్లోకి తీసుకుని సరిపడ ఉప్పు వేసి చాలా కొద్దిసేపు గ్రైండ్ చేయాలి. ఈ పొడిని గట్టిగా మూత ఉన్న గాజు సీసాలో జాగ్రత్త చేసుకోవాలి. తినడానికి రెడీ.